డాడీ, నేను డ్యూటీకని ఆఫీస్కి వెళ్తే అక్కడికి ఆ అమ్మాయి వచ్చి అరే అరే ప్రేమించుకుందాం పెళ్లి చేసుకుందాం అంది. నువ్వేమన్నావు? అప్పుడు నేనేమన్నా డాడీ? అమ్మో అమ్మో ఈ పెళ్లి గిల్లి నాకు వద్దు, నన్ను ఇలా సింగిల్గా వదిలేయి అని పక్కన కూర్చున్నా. అప్పుడు వీడు కూడా ఉండవు. అరే ఉన్నావనా? అంత పెద్ద ఆఫీస్లో వాళ్ళందరి ముందు అలా అడిగితే కొలీగ్స్ అందరూ ఏమనుకుంటారు డాడీ నా గురించి? ఏమనుకుంటారు లేరా? ఏమనుకుంటారంటే డాడీ, వీడి పని అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, పిల్ల చేతులు తన్నులు తింటాడు అని అనుకుంటారా లేదా? అంతమందిలో అడిగితే అలా అనుకోరులే, వాళ్ళకి తెలీదా పెళ్ళైతే ఎలా ఉంటుందో. ఇది పెద్ద విషయమా చిన్న విషయమా డాడీ చెప్పు? ఇప్పుడు పెళ్లి చేసుకుని పిల్లలు కదా. చేసుకో నాన్న, ఒక వయసు వచ్చాక పెళ్లి చేసుకోవాలి, నాలాగా తన్నులు తినాలి.